హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి జనవరి 14 సాటర్డే భోగి పండుగ రోజు వీడియో అండి. భోగి పండుగ ముందు రోజు మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదండి. అక్కడ నుంచి ముందు రోజు ఈవినింగ్ మా ఇంటికి వచ్చేసాము. అంటే అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. భోగి పండుగ రోజు ఉదయాన్నే నిద్రలేచి పిల్లలిద్దరికీ నలుగు పెట్టి తలస్నానం చేయించి కొత్త బట్టలు కట్టి భోగి మంటలో పిడకలు వేయడానికి అయితే వచ్చేసామండి. ఈ పిడకల దండలు అత్తమ్మ గారు పిడకలు వేసి గుచ్చి ఉంచారండి. పిడకల దండలు చూపిస్తున్నాను చూడండి, ఎంత పెద్దవి గుచ్చారో. అంశు అయితే ఈ పిడకలను అయితే మొయ్యలేకపోతుందండి, అంత పెద్ద దండ ఉంది చూసారు కదా. భోగి పండుగ రోజు పెద్దవాళ్ళైనా సరే చిన్నపిల్లలైనా సరే ఉదయాన్నే నిద్రలేచి నలుగు పెట్టుకుని తలస్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని చిన్నపిల్లలైతే భోగి మంట దగ్గరకు వచ్చి ఇలా పిడకలు వేసిన తర్వాత కాసేపు భోగి మంట దగ్గర అయితే ఆడుకుంటారండి. అదే పెద్దవాళ్ళు అయితే భోగి మంట దగ్గరకు వచ్చి 3 సార్లు భోగి మంట చుట్టూ తిరిగి దండం పెట్టుకుని బొట్టు పెట్టుకుని ఇంటికి వెళ్తారు. ఇంకా ఇక్కడ వచ్చేసి గౌతమ్ అయితే పిడకల దండ అయితే వేసేసారండి. పిడకలు వేయకముందే 3 సార్లు భోగి మంట చుట్టూ తిరగమని చెప్పేసి అయితే చెప్తే అనుషు తిరిగిందండి. కానీ గౌతమ్ అయితే తిరగలేదు. తర్వాత తిరుగుతానని చెప్పేసి ముందైతే తిరగలేదండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, అంశు పిడకలు వేసిన తర్వాత ఎలా దండం పెట్టుకుంటుందో. ఇంకా వాళ్ళ డాడీ అయితే అంశు చేత పిడకలు అయితే వేయించేశారండి. ఇంకా తర్వాత వచ్చేసి గౌతమ్ అయితే భోగిమంట చుట్టూ తిరుగుతున్నాడు. ఇంకా భోగిమంట చుట్టూ ఇలా 3 సార్లు తిరిగిన తర్వాత భోగిమంటలో పిడకలు వేసిన తర్వాత పిడకలు బూడిద అవుతాయి కదండి, ఆ బూడిదనైతే బొట్టు పెట్టుకుంటారు. అంటే మనం వేసిన పిడకలనే కాదండి, మార్నింగ్ నుంచి చాలామంది అయితే భోగి మంటలో పిడకలు వేస్తారు కదా, ఆ పిడకల నుంచి వచ్చిన బూడిదని తీసుకుని అయితే బొట్టు పెట్టుకుంటాము. ఇంక ఇక్కడ వచ్చేసి బూడిదని తెమ్మని చెప్పేసి అయితే గౌతమ్కి చెప్తే ఇంకా బూడిదనైతే తీసుకొస్తున్నాడండి. ఇంకా అందరం అయితే బొట్టు పెట్టేసుకున్నాము. అంశు అయితే ఎప్పటి నుంచో ఇలా జడ వేయమని అయితే అడుగుతుందండి. తనకైతే హెయిర్ చాలా తక్కువ ఉంది. ఆ హెయిర్ తక్కువ ఉన్నా సరే ఇంకా రబ్బర్ పెట్టేసి నేనైతే సవరం పెట్టి తర్వాత చిన్నపిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి కూడా స్టోన్స్ ఉన్న జడ వస్తుంది కదండి, ఆ జడ పెట్టేశాను. ఇంకా తనకి చిన్న జుట్టు ఉండటం వల్ల తలనొప్పి వస్తుందని చెప్పేసి ఇంకా తీసేస్తానని చెప్పినా సరే ఈవినింగ్ వరకు ఇంకా అలానే ఉంచేసుకుందండి. ఇంకా భోగి మంట దగ్గర నుంచి ఇంటికి వచ్చేసిందామండి. ఇంటికి వచ్చిన తర్వాత భోగి పండుగ రోజు పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా సరే ముందుగా భోగి మంట దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత సున్నుండనైతే తింటామండి. ఇక్కడ వచ్చేసి పిల్లలిద్దరికీ నేను సున్నుండ పెట్టిన తర్వాత అప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేశానండి. తర్వాత ఇంకా వాళ్ళు ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయారు. ఈరోజు కొన్ని ఫొటోస్ అయితే తీసానండి. అన్ని ఫొటోస్ మీకు షేర్ చేసుకోవట్లేదు, కొన్ని ఫొటోస్ అయితే మీకు షేర్ చేసుకుంటున్నాను. ఈరోజు అయితే మేము బయటికి ఎక్కడికి వెళ్ళలేదండి, ఇంట్లోనే ఉన్నాము. ఈవినింగ్ వచ్చేసి మా ఇంటికి అమ్మవారు వచ్చారు. ఈ వీడియో చూడండి. సంక్రాంతికి 8 రోజులు కానీ 10 రోజుల ముందు కానీ మా ఊర్లో మహాలక్ష్మి అమ్మవారిని అయితే నిలబెడతారండి. నిలబెట్టిన దగ్గర నుంచి రోజు ఇలా అమ్మవారు అయితే ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత పసుపు కలిపిన వాటర్ని అయితే కాళ్ళకి వేస్తారండి. తర్వాత ఇత్తడి ప్లేట్తో కానీ రాగి ప్లేట్తో కానీ బియ్యము ఇంకా పసుపు కుంకుమ పువ్వులు అయితే అమ్మవారికి అయితే ఇలా ఇస్తారండి. మా దగ్గర ఇప్పుడు పువ్వులు లేవు కాబట్టి పువ్వులు అయితే పెట్టలేదండి. తర్వాత ఆ పసుపు బొట్టును అయితే అమ్మవారి దగ్గర నుంచి తీసిస్తారు. అందరం అయితే ఆ పసుపు బొట్టును అయితే పెట్టుకుంటాము. చూసారు కదండి భోగి పండుగ రోజు వీడియోని. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఎలా అనిపించింది అనేది కామెంట్లో తెలియచేయండి.